విధిస్తుంది గడిచిన రోజుల్లో పోల్లే రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తను చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పఠిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేసాం అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరు గుప్పుల్లో తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము అట్లనే ఈ సంఘటనకు పాల్పడిన వాళ్ళని కూడా కనెక్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సమయంలో పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకు పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించారు అవసరమైతే అప్పుడు దాకా అనిచ్చారు ఆర్డర్ ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీవ్ చేస్తారు సరే సార్ ఇప్పటి వరకు మార్చిట్లా నస్టాపెక్టెడ్ కన్ఫిన్సివ్ కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా దానిలో అక్యూస్ అరెస్ట్డ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేస్తాను. సరే కూడా అదనపు నంబర్ ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోనే కేసు రీస్టేట్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం సార్ కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చేటట్టు ఉంటారు కొంత కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది చర్యలు ఇప్పటి దాకా అయితే ఫైనల్స్ ఇప్పటి దాకా సో పని పోల్ సెక్షన్ కి పని ఫీల్ పంపించారు లేదండి సెక్షన్ అంటే మేము ఏం పడలేదు ముగ్గురికన్నా ఎక్కువ మంది చేరదాక ఉంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు రోడ్ మీరు ఎవరు తిరగట్లేదని వాళ్ళు నెంబర్స్ సో పబ్లిక్ ఇబ్బంది

ಇಲ್ಲ ಸರ್ ವಾತಾವರಣ